పడుకోవడమే, కూర్చోని కాడ కూర్చోకూడదు. ఆదివారం, వాళ్ళ శనివారం అయిపోయింది కదా, ఆదివారం బాగానే ఉన్నాడు. మా చుట్టాలు వచ్చారు, చూసారు, అంతా బాగానే ఉంది. మళ్ళీ మూడింటిగా నుంచి మనిషి బెడ్ మీద ఉన్నా ఖచ్చితంగా రెండు జాన్లు ఎత్తి పడుతున్నాడు లేచి, రెండు జాన్లు ఎత్తి లేచి పడుతున్నాడు. మళ్ళీ అమ్మగారికి ఫోన్ చేశాను. చేస్తే మూడు రోజులు ఖచ్చితంగా మూడు రోజులు బతికుంటే ఇక ఎవ్వరూ ఎవ్వరు ఏం చేయలేరు, దేవుడు వాగ్దానం నాకు చేశాడు. ఆ రోజు నైట్ మేము గుణదల వెళ్ళి ఎవరు చెప్పకుండా వాగ మరితల్లి దగ్గర ఏ బంతిపూ ఉంటే ఆ బంతిపూ తీసుకొచ్చి ఈయన జేబులో పెట్టామండి. మాకు మాత్రం ప్రార్థన చేసిన వాడు ప్రదీప్ కానీ, ఇంకో కృష్ణ కృష్ణమాయి కానీ, మాకు ప్రవీణ్ కానీ, మాకు రోజు రోజు ఫోన్ చేసి అడగడం. అసలు ఇవాళ మా అని బ్రతికున్నాడంటే ఆయన ఇంకో జన్మ ఇచ్చాడంటే అది యేసు ప్రభు ఒక్కడే ఇచ్చాడండి. ఇంకెవ్వరు నాకు తెలిసి ఏ మానవుడు చేయలే. చెప్తున్నా కదా, ఏమన్నా రుణపడి ఉన్నాడంటే ఆ ప్రభుకే. చెప్తున్నా కదా. మళ్ళీ ఐదు రోజులు ఆరు రోజులు అయిన తర్వాత బాగానే మారుతున్నాడు, వెంటిలేటర్ తీసారు, అన్నీ అయిపోయినాయి. డాక్టర్ గారిని అడిగితే మీ వాడికి తగ్గలేదు, కిడ్నీలు పోయినాయి అన్నాడు. కిడ్నీలు పోయినాయి అంటున్నాడు ఏంటి, బాగానే మారుతున్నాడు, తింటున్నాడు, నడవద్దు అన్నారు. సరేలే నేనేం చేశాను, అప్పటికి ఆరు రోజులు ఏడు రోజులు అయింది, మా అమ్మని తీసుకెళ్దామని ఇంటికి వచ్చాను. ఆ తెల్లారేపాటికి మళ్ళీ తీసుకెళ్ళిపోయి డయాలసిస్ చేశాడు. నేను నేను జస్ట్ ఒక ఐదు నిమిషాలు లేటు చేసిన తర్వాత మళ్ళీ డాక్టర్ గారు అప్పుడు ఇక సాలి ఆయాసం, ఈ ఆక్సిజన్ లెవెల్ అవి ఏమి లేవేక, మామూలుగా ఫ్రీగా ఉన్నాడు మనిషి. మళ్ళీ అడిగాను, మీ అన్నయ్యకి తగ్గలేదని చెప్పానా, ఇందుకు పద్దాక అడుగుతున్నాం అన్నారండి. డయాలసిస్ చేసి ఆరు రోజులు ఆడ అబ్జర్వేషన్లు పెట్టి అప్పుడు పంపించారండి. ఈ ఈ ఘనత మాత్రం, ఈ మహిమ మాత్రం ఒక యేసు ప్రభుకే చెందుద్దండి. మాకు మాత్రం ఆ రోజున మా మేనమామ కూతుర్లు ఇద్దరు అక్కడ చాలా బాగా సహాయం చేశారండి. మాకు అక్కడ ఉండటానికి కానీ సదుపాయాలు కానీ అట్లాంటి అవకాశం ఎవ్వరికి ఉండదు నాకు తెలిసి. వాళ్ళు ఉండబట్టి, వాళ్ళ యేసు ప్రభు ఉండబట్టి, మరితలు ఉండబట్టి మా దేవుడు మా అన్నయ్య మా ఇంటికి వచ్చాడండి. నిజంగా చెబుతున్నాను, చనిపోయిన మనిషి నా కళ్ళెదురుగా కళ్ళెదురుగా చనిపోయిన మనిషి లే లేవనెత్తాడంటే, వాళ్ళ లేవనెత్తిన ఇంటికి వచ్చాడంటే అది ఒక్కటేనండి, ఆ యేసు ప్రభువేనండి. ఆమె చేసిన ప్రార్థన చెప్తున్న ప్రతి సెకండ్ కాడ ఆమె కాడ ప్రార్థన చేసి ఎట్టా ఉన్నాడు, ఎట్టా ఉన్నాడు, ఎట్టా ఉన్నాడు, ఎట్టా ఉన్నాడు. డాక్టర్లు కాడ, జూనియర్ డాక్టర్లు అండి, ఆయన కూడా నాకు నెంబర్ ఇచ్చేయండి. నెంబర్ ఇచ్చి ఏమన్నా అవసరమైతే అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా, ఒకసారి అర్ధరాత్రి జ్వరం వచ్చింది, వెంటనే ఫోన్ చేసా, వచ్చాడు. అది రారండి వాళ్ళు, అది మా అన్నయ్య రాడు, ఓన్లీ శవం తీసుకురావడమే అనుకున్నామండి మేము. అదంతా యేసు ప్రభు ఘనతేనండి. చెప్తున్నా కదా, ఏరే ఆ దేవుణ్ణి అడ్డు పెట్టుకుని మాట చెప్పడం కాదు, కానీ నా కళ్ళతో నేను చూసా. చనిపోయిన మనిషి లేవనెత్తాడంటే ఆనాడు లా లాజర్ని సమాధిలోంచి ఎట్లా లేవనెత్తాడో మా అన్ని ఆ విధంగా లేవనెత్తాడు యేసు ప్రభు. ఇది మాత్రం నేను కళ్ళ కళ్ళతో చూశానండి. ఏరే ఏరే చూడటం, ఏరే ఇందుట్లో ఏ ఆపదం లేదు. అది దాని నిమిత్తం ఇవాళ మా అన్నయ్య తిరిగి వచ్చాడు, శుభ్రంగా ఉన్నాడు, మంచి ఆరోగ్యం ఉందని ఈ ప్రార్థన పెట్టించుకుంటున్నాం.
దేవుని స్తోత్రం.